అభితో రోషిని ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నన్ను పెళ్లి చేసుకో డూడ్, పెళ్లి చేసుకుంటే నేను బాబీకి జీవితాంతం అమ్మలా ఉండిపోతాను అని చెప్పి అంటుంది. దాంతో అభి అయితే ఏం చేయలేక బాబీ ముఖం చూసి రోషినిని అభి కూడా హగ్ చేసుకుంటాడు. అభి కూడా హగ్ చేసుకోవటంతో అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా ఉంటారు. సరదాగా ఉండడంతో అక్కడ ఉన్న రోషిని అయితే thank you dude, thank you so much, నువ్వు నా ప్రపోజల్ని హ్యాట్సప్ చేసినందుకు, నువ్వు నా మెడలో తాళి కట్టేసి బాబీకి సొంత తల్లిని చేసాయి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక అభి కూడా తనని హగ్ చేసుకోవటంతో రోషిని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా కూడా అలా వాళ్ళిద్దరూ కలిసి సరదాగా ఉండటం ఉన్నారు అని చెప్పి ఝాన్సీ అయితే బయట కూర్చొని కలకంటుంది. ఒక్కసారిగా మెలకువ రావటంతో వాళ్ళు లోపల ఏం చేస్తున్నారో ఒకసారి నేను చూసి రావాలని చెప్పి పాల గ్లాస్ తీసుకొని వెళ్ళి డోర్ కొడుతుంది. ఇక అభి డోర్ తీయగానే ఏంటి జాను, ఏంటి ఎందుకు ఇలా వచ్చావని చెప్పి అడుగుతాడు. ఇదిగో బాబీ పాలు తాగుతాడని తీసుకువచ్చానని చెప్పి అంటుంది. ఇంకా రోషిని ఎక్కడ ఉందా అని చెప్పి చుట్టూరా చూస్తూ ఉంటే రోషిని బాల్కనీలో ఆ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి హో అమ్మాయి గారు ఫోన్ మాట్లాడుతున్నారా, అయినా వీళ్ళిద్దరూ ఒక రూమ్లో ఉండటం నాకు పిచ్చిలా ఉంది, ఏం చేస్తారో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాబీ నిద్రపోతున్నాడు అంటే సరేలే ఇలా ఇవ్వు నేను పెడతానని చెప్పి అభి అంటాడు. దాంతో ఝాన్సీ అయితే ఎందుకు మీరిద్దరూ ఈ పాలను పంచుకుంటారా, అవసరం లేదు, నేను ఈ పాలు తీసుకుని వెళ్ళిపోతాను, రోషినితో కొంచెం జాగ్రత్తగా ఉండు అభి, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పి ఝాన్సీ అంటుంది. నువ్వెందుకు లేనిపోని అనుమానాలు లేనిపోని టెన్షన్లు పెట్టుకుంటావు, అలా ఏం జరగదులే, నువ్వేం కంగారు పడకు, నువ్వు వెళ్ళు అని చెప్పి అభి అంటాడు. దాంతో ఝాన్సీ అయితే రోషినితో నువ్వేమైనా తప్పుగా ప్రవర్తించాలి అప్పుడు చెప్తా అని చెప్పి ఝాన్సీ అభికి వార్నింగ్ ఇస్తుంది. దాంతో అభి అయితే ఎందుకు ఝాన్సీ ఇలా ఆలోచిస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.